హాయ్ ఫ్రెండ్స్, నేను Harsha Travels Mohan. ఈ రోజు అయితే గిరి ప్రదక్షిణ డ్యూటీకి జిమ్సార్ హాస్పిటల్ తరపు నుండి మేమైతే వచ్చామండి. ఈ డ్యూటీ వచ్చేసి నాకైతే twenty four hours duty అండి ఇది. మా మెడికల్ క్యాంప్ అయితే చూడండి, ఫ్రీగా మెడిసిన్ అని మనకి మూవ్ స్ప్రే కూడా మనకి మెడిసిన్ అన్ని కూడా మనకి ఇస్తారు. మా మెడికల్ టీం కూడా అలర్ట్గానే ఉంటుంది. మా డాక్టర్స్ వీళ్ళు అన్నీ చూస్తారు. చాలా బాగానే క్యాంప్ కూడా బాగానే సెట్ చేశారు. చూడండి, మెడిసిన్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఏదైనా మనం పట్టుకెళ్ళొచ్చు. అందరికీ కూడా కాలు నొప్పులుగా ఉంటాయి కదా నడిచి నడిచి, వీళ్ళకైతే స్ప్రే అయితే మనం ప్రిపేర్ చేశారు. చూడండి అందరూ ఎలా అయితే క్యాంప్ని అయితే ఎలా యూజ్ చేసుకుంటున్నారు. Thank you Bharat sir. ఇక్కడైతే ఈ క్యాంప్ని అయితే మనకు ఆర్గనైజ్ చేసింది ఈ సారే రాజశేఖర్ సారు. నేనైతే క్యాంప్లో ఉన్న వాళ్ళందరికీ ఫుడ్ అయితే పట్టుకొని అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా నడుస్తుంది. ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, ఈ full video Harsha travels Mohan ఉంటది. Please like and share, sub subscribe చేసి నాకు.